Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి తెలంగాణ EdCET 2024 admission process సంబంధించి special category students slot booking ఏ విధంగా చేసుకోవాలి అనే టాపిక్ గురించి మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. లైక్ ఎవరైతే క్యాండిడేట్స్ NCC ఉన్నవారు కానీ, CAP సర్టిఫికేట్ ఉన్న స్టూడెంట్స్ కానీ, అండ్ అదేవిధంగా ఫిజికల్లీ డిజబిలిటీ సర్టిఫికేట్స్ ఉన్న స్టూడెంట్స్ కానీ, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్న స్టూడెంట్స్ కానీ, మీరు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు స్లాట్ బుకింగ్ అనేది చేసుకొని మీకు అలాట్ చేయబడిన సర్టిఫికేట్ వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళేసి మీ యొక్క ఫిజికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సో ఈ వీడియోలో మనం ఈ యొక్క స్లాట్ బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలి అండ్ మీకు స్లాట్ బుకింగ్ సెంటర్ ఎక్కడ ఉంటుంది అనేది ఏ విధంగా తెలుసుకోవాలి అనే ఇన్ఫర్మేషన్కి సంబంధించి ఇక్కడ మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో ప్రజెంట్ వచ్చేసి మనం తెలంగాణ EdCET 2024 సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ స్లాట్ బుకింగ్ మొబైల్ ద్వారా చేసుకోవచ్చా సార్ అంటే మొబైల్ ద్వారా కూడా మీరు మీ యొక్క NCC, CAP, PH, sports certificate verification కోసం మీరు మొబైల్ ద్వారా కూడా స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవచ్చు. స్లాట్ బుకింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ మనకు ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవాలి. ఫస్ట్ థింగ్, ఎవరైతే ఈ యొక్క ఫిజికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్తున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు ఫస్ట్ వచ్చేసి ఏంటంటే ఆన్లైన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో అప్లై చేసుకోవడానికి సంబంధించి మేము డీటెయిల్ వీడియో అయితే చేయడం జరిగింది. ఇక్కడ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం అనేది అందరికీ మ్యాండేటరీ. ప్రతి స్టూడెంట్ ఆన్లైన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం రిజిస్టర్ చేసుకోవాలి. మీకు స్పెషల్ కేటగిరీ ఉన్నా చేసుకోవాలి, లేకపోయినా కూడా చేసుకోవాలి. సో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలని మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఫస్ట్ మీరు ఆ వీడియో చూస్తూ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్లో సింపుల్గా ఏముంటుందంటే ఫస్ట్ మీ యొక్క పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది కన్ఫర్మ్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పేమెంట్ అయితే చేయాల్సి ఉంటుంది. బేస్డ్ ఆన్ కేటగిరీ బట్టి SC ST అయితే 500 రూపీస్ ఉంటుంది. OC BC అయినట్టయితే 800 రూపీస్ అప్లికేషన్ ఫీ ఉంటుంది. పే అయితే పే చేయాలి. అండ్ ఆ తర్వాత మీకు ఆల్ డాక్యుమెంట్స్ అనేది స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. SSC memo, inter memo, degree memo and bonafide 9th class నుంచి డిగ్రీ వరకు. అండ్ ఆ తర్వాత మీకు సంబంధించిన క్యాస్ట్, ఇన్కము అండ్ తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ డీటెయిల్స్, ఈ ఇన్ఫర్మేషన్ అన్ని అప్లోడ్ చేసి మీరు ఫైనల్ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఎవరైతే సో ఫిజికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళాలనుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీరు స్లాట్ బుకింగ్ కూడా చేసుకోవాలి. సో ఆల్రెడీ మేము డీటెయిల్ వీడియో చేసాము ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఏ విధంగా చేసుకోవాలనేది. ఆ వీడియో చూస్తూ మీరు రిజిస్టర్ చేసుకోండి. అండ్ ఆ తర్వాత మీరు స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవాలి. స్లాట్ బుకింగ్ వచ్చేసి మనకు సో ఈ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అంటే 12th నుంచి అయితే స్లాట్ బుకింగ్ సంబంధించిన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సేమ్ టైం వెరిఫికేషన్ కూడా స్టార్ట్ అవుతుంది. సో ఒకసారి స్కెడ్యూల్ అయితే చెప్తాను మీకు. NCC వారికి ఏ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, CAP వారికి ఏ రోజు ఉంటుంది, PH వారికి ఏ రోజు ఉంటుంది, స్పోర్ట్స్ వారికి ఏ విధంగా ఉంటుంది అనేది. ఇది వచ్చేసి మనకు తెలంగాణ EdCET సంబంధించి అడ్మిషన్ యొక్క అఫీషియల్ స్కెడ్యూల్. దీంట్లో మనకు ఈ యొక్క స్లాట్ బుకింగ్ సంబంధించి డేట్స్ అయితే మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. స్లాట్ బుకింగ్ సంబంధించి మనకు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ కావడం జరిగింది. సో ఇక్కడ మనకు NCCకి సంబంధించి మీకు కనుక NCC certificate ఉన్నట్లయితే NCC ఏ కానీ బి కానీ సి కానీ ఇలా NCC certificates ఉన్నట్లయితే సో మనకు ఆల్రెడీ స్లాట్ బుకింగ్ చేసుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి 12th August and 13th August రోజు అయితే ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది. మీరు స్లాట్ బుకింగ్ చేసుకున్న దాంట్లో డేట్ ఇస్తారు, మీకు ఏ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందనేది, ఏ సెంటర్లో ఉంది అనేది కూడా మనకి మెన్షన్ చేశారు. సెంటర్ వచ్చేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో మీరు తెలంగాణలో ఏ డిస్టిక్లో ఉన్న స్టూడెంట్స్ అయినా ఖచ్చితంగా ఈ యొక్క సెంటర్కి వెళ్ళి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. Online counselling centre, so professor G Ramireddy distance ఎడ్యుకేషన్కి సంబంధించి ఉస్మానియా యూనివర్సిటీ హైదరాబాద్. ఇది మనకు ఫిజికల్ సర్టిఫికేట్ వెరిఫికేషన్. మీకు NCC credit కావాలనుకున్నా, CAP PH కావాలనుకున్నా, స్పోర్ట్స్కి సంబంధించిన అడ్వాంటేజెస్ కావాలి అనుకుంటే సో మీకు ఆ సర్టిఫికేట్స్ ఉన్నట్టయితే ఫస్ట్ మీరు స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. మీకు కేటాయించిన డేట్స్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ NCCకి సంబంధించి 12th and 13th రోజులో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మీకు CAP ఉన్న PH ఉన్న మీకు 14th రోజు ఫిజికల్లీ డిజబుల్డ్ పర్సన్స్ అయినట్టయితే మీకు 14th August 2024 రోజు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఒకవేళ స్పోర్ట్స్ సర్టిఫికేట్స్ ఉన్నట్టయితే మీకు 16th August 2024 రోజు అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. అండ్ ఈ స్లాట్ బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలని నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Wait for that. So మనం స్లాట్ బుకింగ్ చేసుకోవడానికి ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్కి అయితే రావాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, స్లాట్ బుకింగ్ సంబంధించి ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీ యొక్క ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో ఆ డీటెయిల్స్ ద్వారా మనం లాగిన్ అయితే కావాల్సి ఉంటుంది. అండ్ వన్స్ ఈ విధంగా స్లాట్ బుకింగ్ సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనం ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ ద్వారా సో మనం లాగిన్ అయితే కావాల్సి ఉంటుంది. జస్ట్ ఇక్కడ వచ్చేసి మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మీ ర్యాంక్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మన యొక్క హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే సో నెక్స్ట్ ట్యాబ్లో మనం ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. వన్స్ ఈ విధంగా సో మన యొక్క హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో వచ్చేసి సో ఎంటర్ your password అనేది అడుగుతుంది. సో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క పాస్వర్డ్ అయితే రికవరీ చేసుకోవచ్చు. సో పాస్వర్డ్ అనేది మీ యొక్క మొబైల్కి మెసేజ్ రూపంలో సెండ్ చేయబడుతుంది. అండ్ సేమ్ టైం మెయిల్ కూడా సెండ్ చేయబడుతుంది. సో అక్కడ ఏదైతే పాస్వర్డ్ జరిగిందో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి మనం లాగిన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనం పాస్వర్డ్ ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా స్పెషల్ కేటగిరీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిల్ చేయమంటుంది. సో మీకు స్పెషల్ కేటగిరీ ఉన్నట్లయితే ఎస్కి సంబంధించిన ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఒకవేళ లేనట్లయితే నో ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ప్రజెంట్ మనం స్పెషల్ కేటగిరీ ఉన్న స్టూడెంట్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీకు CAP సర్టిఫికేట్ ఉన్నా, NCC certificate ఉన్నా, PH certificate ఉన్నా, స్పోర్ట్స్ సర్టిఫికేట్ ఉన్నా మీరు ఇక్కడ ఎస్ ఆప్షన్ పై అయితే క్లిక్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్స్ మనం ఎస్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మీకు ఏదైతే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ ఉందో దానికి సంబంధించిన ఆప్షన్ అయితే తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు CAP ఉన్నట్టయితే క్యాప్లో టిక్ మార్క్ అనేది చేసుకోవాలి, PH ఉన్నట్టయితే PHలో టిక్ మార్క్ చేసుకోవాలి, NCC ఉంటే NCCలో టిక్ మార్క్ చేసుకోవాలి, స్పోర్ట్స్ కేటగిరీ స్టూడెంట్స్ అయినట్టయితే స్పోర్ట్స్ కేటగిరీలో అయితే మీరు టిక్ మార్క్ అయితే చేసుకోవాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ మేము NCCకి సంబంధించిన స్టూడెంట్స్ అనుకున్నట్లయితే NCCకి సంబంధించిన ఆప్షన్ పై అయితే క్లిక్ చేస్తాం. మీరు ఈ విధంగా స్పెషల్ కేటగిరీలో దేనికి సంబంధించిన స్టూడెంట్స్ అయితే ఆప్షన్ అయితే క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించి CAP అయితే CAP అండ్ PH అయితే PH, NCC అయితే NCC, sports అయితే స్పోర్ట్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో దాని యొక్క రెలవెంట్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయమనేది ఇలా చూపిస్తుంది. ప్రజెంట్ మనం ఇక్కడ NCC select చేసుకున్నాం కాబట్టి అప్లోడ్ NCC certificate అనేది రావడం జరుగుతుంది.
సో మీరు ఎన్సీసీకి సంబంధించిన క్యాండిడేట్స్ అయితే ఎన్సీసీలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ సర్టిఫికేట్స్ అయితే ఉంటాయి. NCC ఏ సర్టిఫికేట్ కానీ, బి సర్టిఫికేట్ కానీ, సి సర్టిఫికేట్ కానీ. సో మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఒక పీడిఎఫ్లో పెట్టేసి కన్వర్ట్ అయితే చేయాలి. ఇమేజెస్ అన్నింటినీ ఒకే పీడిఎఫ్లో పెట్టి అయితే మనం అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీకు పీహెచ్కి సంబంధించి కూడా డిఫరెంట్ డిఫరెంట్ సర్టిఫికేట్స్ ఉంటే ఆ డిఫరెంట్ డిఫరెంట్ సర్టిఫికేట్స్ కూడా ఒకే దాంట్లో అప్లోడ్ చేయాలి. క్యాప్ సర్టిఫికేట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే అవన్నీ ఒకే దాంట్లో అప్లోడ్ చేయాలి. అండ్ స్పోర్ట్స్ సర్టిఫికేట్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటే ఒకే పీడిఎఫ్లోకి అయితే కన్వర్ట్ చేయాలి. సో మీ దగ్గర ఉన్న NCC certificate కానీ, స్పోర్ట్స్ సర్టిఫికేట్ కానీ, PH certificate కానీ పీడిఎఫ్లోకి ఏ విధంగా కన్వర్ట్ చేయాలనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చూస్తూ మీరు మీ యొక్క ఆల్ సర్టిఫికేట్స్ని పీడిఎఫ్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. లేదా స్కాన్ స్కానర్ ఉపయోగించి కూడా మీరు ఈజీగా పీడిఎఫ్లోకి అయితే కన్వర్ట్ చేయొచ్చు. పీడిఎఫ్లో కన్వర్ట్ చేసిన ఫైల్ ఏదైతే ఉంటుందో అది మీరు స్కాన్ చేసి రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత చూస్ ఫైల్ పైన క్లిక్ చేసి అప్లోడ్ చేయాలి. జస్ట్ ఇక్కడ మనం చూస్ ఫైల్ పైన క్లిక్ చేయగానే మనం ఏదైతే ఫోల్డర్లో దాన్ని సేవ్ చేయడం జరిగిందో సో అదైతే మనకు డిస్ప్లే అవుతుంది. సో మేము ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, NCC PDF అనేది పెట్టుకోవడం జరిగింది. సో ఈ విధంగా మనకు సంబంధించిన పీడిఎఫ్ అయితే ఇక్కడ అప్లోడ్ చేయాలి. అప్లోడ్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా దాని నేమ్ అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ ఆ తర్వాత ఇక్కడ అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం అప్లోడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మనకు సంబంధించి ప్రజెంట్ మనం ఏదైతే ఆ డాక్యుమెంట్ అప్లోడ్ చేస్తామో దాని యొక్క ప్రివ్యూ అయితే ఈ విధంగా మనకు డిస్ప్లే అవుతుంది. సో ప్రివ్యూ అనేది మీరు క్లియర్గా అయితే వెరిఫై చేసుకోవాలి. మొబైల్లో సమ్ టైమ్స్ మీకు ఈ ప్రివ్యూ అయితే డిస్ప్లే అవ్వదు. సో ఆ తర్వాత మనం డైరెక్ట్గా స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మనకు కన్ఫర్మ్ ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు యొక్క కన్ఫర్మ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి సో మీకు సంబంధించి NCC కానీ, PH కానీ, స్పెషల్ కేటగిరీకి సంబంధించి ఏదైతే ఉంటుందో దాని యొక్క స్లాట్ బుకింగ్ అయితే చేసుకోవాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించి ప్రజెంట్ మనం ఎన్సీసీనా, క్యాపా, స్పోర్ట్సా, PH అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఆ తర్వాత మనం స్కాన్ చేసి రెడీగా పెట్టుకున్న మన యొక్క సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేసి సబ్మిట్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా స్పెషల్ కేటగిరీకి సంబంధించి స్లాట్ బుక్ ఇన్ఫర్మేషన్ అయితే చూపిస్తుంది. సో ఇక్కడ స్పెషల్ కేటగిరీ స్లాట్ డీటెయిల్స్ అనేది ఉంటుంది. దీంట్లో మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ ఉంటుంది, మీకు సంబంధించిన NCC certificate details ఉంటుంది. అండ్ తర్వాత క్యాండిడేట్ యొక్క name, father name, gender and మీ యొక్క సోషల్ స్టేటస్ అనే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. అండ్ ఆ తర్వాత మనం స్క్రోల్ చేసినట్టయితే సో NCC certificate verification సంబంధించి మీకు ఏ డేట్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, అండ్ that is మీరు బుక్ చేసుకున్న స్పెషల్ కేటగిరీ ఏదైతే ఉందో PH కానీ, NCC కానీ, స్పోర్ట్స్ కానీ అండ్ తర్వాత క్యాప్ సర్టిఫికేట్ కానీ, సో మీకు ఏ డేట్లో అయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉందో ఆ డేట్ అనేది మెన్షన్ చేస్తారు. మీకు టైమింగ్ అనేది మెన్షన్ చేస్తారు. అండ్ ఏ సెంటర్లో ఉంటుంది అనేది కూడా ఇక్కడ మనకు క్లియర్గా అయితే మెన్షన్ చేస్తారు. ఆ తర్వాత జస్ట్ మనం ఇక్కడ ప్రింట్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మనకు సంబంధించి స్లాట్ బుకింగ్ చేసుకున్నట్టుగా ప్రింట్ అయితే డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి ఎవరైతే తెలంగాణలో సో EdCET ఆన్లైన్ అప్లికేషన్ చేసుకొని స్పెషల్ కేటగిరీ ఉన్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో మీరు స్లాట్ బుకింగ్ ఏ విధంగా చేసుకోవాలనే డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండే. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all. Thank you for watching this video.